నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. రాయచోటి మరియు లక్కిరెడ్డిపల్లి మండలాల వ్యవసాయ మార్కెట్ చైర్మన్ల ప్రమాణ స్వీకార మహోత్సవం. అన్నమయ్య జిల్లా రాయచోటి మరియు లక్కిరెడ్డిపల్లి మండలాల వ్యవసాయ మార్కెట్ చైర్మన్ల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, సహచర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్తో కలిసి పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని మూసాపేట మార్కెట్ యార్డ్ నందు జరిగిన బోడ్రెడ్డి రాంప్రసాద్ రెడ్డి మరియు షఫీ నాయకుల ఇరువురు మార్కెట్ యార్డ్ చైర్మన్గా నేడు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం అనంతరం వారు మాట్లాడుతూ, రాబోయే 3 సంవత్సరాల్లో రాయచోటి నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చేసి తీరుతామన్నారు. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తను, నాయకుణ్ణి గుర్తుపెట్టుకొని పార్టీ కోసం కష్టపడిన వారికి పదవులు దక్కేలా తన వంతు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు.
ఏమనుకోవద్దు, ఏదో వీక్గా ఉంది, వాళ్ళు మాత్రమే రండి.
మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయచోటి అధ్యక్షులుగా నియమింపబడిన
వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయచోటి అధ్యక్షులుగా నియమింపబడిన బోరెడ్డి రాంప్రసాద్ రెడ్డి గారు
బోరెడ్డి రామప్రసాద్ రెడ్డిని అని నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు
అను నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు
మీద ప్రమాణము చేయుచున్నాను.
దేవుని మీద ప్రమాణము చేయుచున్నాను.
నేను ఈ దినము
నేను
లోబడి నా విధులు నిర్వర్తించుచు రైతు సంక్షేమమునకు, రాయచోటి మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని నేను ఈ దినం అనగా 11/9/2025 పదవీ బాధ్యతలు స్వీకరించుచున్నాము.